Hi friends, welcome to our channel. So ఇవాళ వీడియోలో C S I R National Geophysical Research Institute నుంచి మనకి పర్మనెంట్ జాబ్లకి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. అది డిస్కస్ చేద్దాం. సో వివరాల్లోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఓకే, వివరాల్లోకి వెళ్ళిపోదాం. సో సిఎస్ఐఆర్ ఎన్జిఆర్ఐ హైదరాబాద్ నుంచి మనకి ఆర్ఎండి విభాగం ఇది సంబంధించింది. సో దీనిలో మనకి సెంట్రల్ గవర్నమెంట్ పర్మనెంట్ పోస్టులకి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఇంటర్, డిప్లొమా ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. సో సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే written test and typing skill test అయితే ఉంటుంది. సో ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. సో లాస్ట్ డేట్ వచ్చేసరికి May fifth evening six P M వరకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఎవరైతే అప్లై చేయాలనుకుంటారో సో వాళ్ళు ఆన్లైన్ మోడ్లో అయితే అప్లికేషన్స్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ post code and name of the category post చూసుకుంటే కనుక జేఎస్ఏ జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పోస్టులు అనమాట ఇవి. సో దీనిలో జనరల్ కేటగిరీలో చూసుకుంటే మనకి టోటల్గా ఎయిట్ పోస్టులు ఉన్నాయి. సో అన్రిజర్వ్డ్లో ఫోర్ పోస్టులు ఉన్నాయి, ఎస్సీలో రెండు, ఓబీసీలో రెండు పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇక్కడ junior secretariat assistant finance and అకౌంట్లో మనకి టోటల్గా వన్ పోస్ట్ ఉంది. సో అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉంది అది కూడా. So junior secretariat assistant S and P store and పర్చేసెస్లో మనకి టోటల్గా టూ పోస్టులు అయితే ఉన్నాయి. సో అన్రిజర్వ్డ్లో ఉన్నాయి. సో ఇక్కడ పే స్కేల్ విషయానికి వస్తే లెవెల్ టూ పే స్కేల్ అయితే ఉంది. సో ఇక్కడ శాలరీ వచ్చేసరికి మనకి సెవెంత్ సిపిసి ప్రకారం ఇక్కడ పర్ మంత్ మనకి thirty eight thousand four eighty three rupees salary అయితే ఉంటుంది, inclusion of basic pay, D A, T A and H R A కలుపుకుని. సో ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే కనుక ఇంటర్, డిప్లొమా ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మనకి టైపింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. సో ఎవరైతే ఈ పోస్టులకి అప్లై చేయాలనుకుంటారో సో వాళ్ళు ఫస్ట్ రిటన్ టెస్ట్ క్లియర్ చేసిన వాళ్ళకి టైపింగ్ స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. సో ఏజ్ లిమిట్ విషయానికి వస్తే జనరల్ వాళ్ళైతే ఎయిటీన్ ఇయర్స్ నుంచి twenty eight years age limit ఉన్న ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఓబీసీ వాళ్ళకైతే కనుక ఇక్కడ త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. So up to thirty one years age వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ అదేవిధంగా ఎస్సీ అండ్ ఎస్టీ వాళ్ళకి ఇక్కడ ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. So thirty three years age వరకు ఎస్సీ, ఎస్టీ వాళ్ళు అయితే కనుక అప్లై అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే జాబ్ రిక్వైర్మెంట్. ఎవరైతే ఈ పర్టికులర్ జాబ్లకి అయితే అప్లై చేయాలనుకుంటారో సో వాళ్ళు general administration and finance and accounts and store and purchases, so ఈ పర్టికులర్ డ్యూటీస్ అయితే వాళ్ళకి అసైన్ అయితే చేస్తారు. సో ఇవి సెంట్రల్ గవర్నమెంట్ పర్మనెంట్ పోస్టులు కాబట్టి సో ఈ పోస్టులకి అయిన వాళ్ళకి D A and house rent allowance and transport allowance ఇవన్నీ కూడా బెనిఫిట్స్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. ఆన్లైన్ అప్లికేషన్స్ ఫిల్ చేసేటప్పుడు ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే కరెక్ట్గా, యాక్యురేట్గా డీటెయిల్స్ అన్ని ఫిల్ చేయాలి. ఏమైనా ఫాల్స్ are incorrect details కనుక ఫిల్ చేస్తే కనుక క్యాండిడేట్స్ అయితే కనుక క్యాన్సిల్ అయితే చేసేస్తారు. సో ఎగ్జామ్ అటెండ్ అయినందుకు, లైక్ రిటన్ టెస్ట్ కానీ టైపింగ్ టెస్ట్ కానీ అటెండ్ అయినందుకు టీఏ అనేది అయితే మాత్రం ఏమీ అయితే రియంబర్స్మెంట్ అయితే ఉండదు.
సో సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే మనకి రిటన్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. సో ఎవరైతే రిటన్ ఎగ్జామినేషన్ అయితే క్లియర్ చేస్తారో వాళ్ళకి టైపింగ్ రిటన్ టెస్ట్ కూడా ఉంటుంది. సో మెరిట్ లిస్ట్ అనేది ఇక్కడ కంప్యూటర్ టైపింగ్ టెస్ట్ని బేస్ చేసుకుని అయితే మెరిట్ లిస్ట్ అయితే ప్రిపేర్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఈ పోస్టులకి సంబంధించి అయితే మనకి మెయిన్గా టూ పేపర్స్ అయితే ఉన్నాయి, paper one and paper two. So ఇక్కడ చూసుకుంటే కనుక ఓన్లీ ఫస్ట్ పేపర్లో మనకి మినిమం మార్క్స్ ఎవరికైతే వస్తాయో సో వాళ్ళ వరకు సెకండ్ పేపర్ ఇవాల్యుయేషన్ కూడా అయితే జరుగుతుంది. ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే మాత్రం మనకి పేపర్ టూలో క్యాండిడేట్కి ఎన్ని మార్క్స్ వచ్చాయో దాని మీద అయితే బేస్ చేసుకుని ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ప్రిపేర్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ రిటన్ టెక్స్ట్కి సిలబస్ అయితే ఏ విధంగా ఉందంటే, సో సిలబస్ అనేది చూసుకుంటే ఇక్కడ mode of examination. So examination అనేది O M R based, computer based, objective type multiple choice examination అయితే ఉంటుంది. సో మీడియం ఆఫ్ క్వశ్చన్స్ మనకి బోత్ ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉంటుంది. So stand of exam twelfth క్లాస్లో ఉంటుంది. అండ్ టోటల్గా మనకి టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే ఎగ్జామ్ టైం అయితే ఉంటుంది. సో మ్యాక్సిమం మనకి పేపర్ వన్లో వచ్చేసి నైంటీ మినిట్స్ టైం అయితే ఇస్తున్నారు. సో పేపర్ వన్లో మెంటల్ ఎబిలిటీ అనేది టెస్ట్ చేస్తారు. హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. So maximum marks two hundred అంటే ఈచ్ కరెక్ట్ ఆన్సర్కి మనకి టూ మార్క్స్ అయితే వస్తాయి. ఇక్కడ చూసుకుంటే పేపర్ వన్లో అయితే మనకి పేపర్ వన్లో నెగిటివ్ మార్కింగ్ అయితే ఏమీ లేదు. సో పేపర్ టూలో మనకి వన్ అవర్ టైం అయితే ఉంది. సో పేపర్ టూలో మనకి general awareness and English language test చేస్తారు. సో జనరల్ అవేర్నెస్లో ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉన్నాయి అండ్ వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్, అంటే మనకి ఈచ్ కరెక్ట్ ఆన్సర్కి త్రీ మార్క్స్ అయితే వస్తాయి. అదేవిధంగా మనకి ఇక్కడ one negative marking for wrong ఆన్సర్కి అయితే ఉంది. సో సేమ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కూడా త్రీ మార్క్స్ కరెక్ట్ ఆన్సర్కి అయితే త్రీ మార్క్స్ వస్తాయి. అలాగే రాంగ్ ఆన్సర్కి వన్ నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంది. సో ఫర్ సపోజ్ ఇక్కడ మనకి టూ క్యాండిడేట్స్కి సేమ్ ఈక్వల్ మార్క్స్ వస్తే కనుక క్యాండిడేట్స్ ఎవరికి ప్రయారిటీ ఇస్తారు అనేది ఇక్కడ క్రైటీరియా అయితే మెన్షన్ అయితే చేశారు. సో క్యాండిడేట్స్లో ఎవరికైతే లెస్సర్ నెగిటివ్ మార్క్స్ వస్తాయో పేపర్స్లో, సో వాళ్ళకి హైయర్ ప్రయారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. And next date of birth base చేసుకుని ఓల్డ్ క్యాండిడేట్స్ అంటే ఏజ్ ఎక్కువ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ప్రయారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా క్యాండిడేట్స్ ఎవరికైతే అక్వైరింగ్ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఎవరికైతే ఎక్కువ ఉందో వాళ్ళకి హైయర్ ప్రయారిటీ అయితే ఇస్తారు. నెక్స్ట్ ఫోర్త్ క్రైటీరియా వచ్చి ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో మనకి నేమ్స్ని first name of the candidate చూసుకున్నప్పుడు ఎవరికైతే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఫస్ట్ ఎవరి నేమ్ అయితే వస్తుందో వాళ్ళకైతే ప్రయారిటీ అయితే ఇస్తారు. సో ఈ పోస్టులకి ఎలా అయితే అప్లై చేయాలంటే మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం, ఆన్లైన్లో అయితే అప్లై చేయాల్సి అయితే ఉంటుంది. సో వెబ్సైట్ వచ్చేసి మనకి H T T P S colon double slash W W W dot N G R I dot R E S dot in slash. So ఈ వెబ్సైట్లోకి వెళ్ళిపోతే మీరైతే అప్లికేషన్ అయితే ఫిల్ చేయొచ్చు, ఆన్లైన్ అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు. సో అప్లై చేసుకునే వాళ్ళు మెయిన్గా ఇక్కడ మనకి ఈమెయిల్ ఐడి ఒకటి వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే కనుక ఫస్ట్ మనం వ్యాలిడ్ ఈమెయిల్తో న్యూ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి మనం ఫస్ట్ అయితే రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో రిజిస్టర్ అయిన తర్వాత లాగిన్ అయ్యి క్యాండిడేట్ అనేవాళ్ళు ఆన్లైన్లో అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ క్యాండిడేట్ అనేవాళ్ళు అప్లికేషన్ ఫీ ఫైవ్ హండ్రెడ్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. Women and S C, S T, P W D and ex service మ్యాన్కి ఫ్రీగా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు ఈ పోస్టులకి. సో ఈ పర్టికులర్ పోస్ట్లో మనకి మల్టిపుల్ పోస్ట్ కోడ్స్ ఉన్నాయి. సో క్యాండిడేట్స్ అనేవాళ్ళు మల్టిపుల్ పోస్ట్ కోడ్స్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. లైక్ లైక్ అంటే finance and accounts, store and purchase, general administration. So దేనికైనా సరే మల్టిపుల్ పోస్టులకి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. మనకి చూసుకుంటే కొన్ని ఫార్మాట్స్ ఫర్ సర్టిఫికేట్స్ అనేవి ఏమేమి ప్రొవైడ్ చేయాలి అనేది ఇక్కడ అయితే మెన్షన్ చేశారు, మీరైతే చూసుకోవచ్చు ఇక్కడ. సో అదేవిధంగా ఇక్కడ కొన్ని ఫార్మాట్స్ అనేవి ఇచ్చారు. సో ఈ ఫార్మ్ సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ నోటిఫికేషన్. సో ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ పర్మనెంట్ పోస్టులు కాబట్టి సో ఇంకా ఎవరికైనా ఎలిజిబిలిటీ ఉండి అప్లై అయితే చేసుకోకపోతే వెంటనే అయితే అప్లై అయితే చేసేసుకోండి. సో మనకి ఇక్కడ టైపింగ్ స్కిల్స్ సర్టిఫికేట్ కూడా ఏమీ అవసరం లేదు. రిటన్ టెస్ట్ క్వాలిఫై అయిన వాళ్ళకి టైపింగ్ స్కిల్స్ మీద టెస్ట్ అయితే జరుగుతుంది. సో ఆ విధంగా అయితే సెలెక్షన్ అయితే చేస్తారు. సో ఇంకా ఎవరైనా అప్లై అయితే చేసుకోకపోతే అప్లై అయితే చేసుకోండి.